ఆయన లా ఆఫ్ కర్మ గురించి మాట్లాడారు. అంటే కర్మ సిద్ధాంతము. ఆ కర్మ సిద్ధాంతాన్ని మనము తెలుసు, కానీ నిజంగా జీవిస్తున్నామా లేదా అని మనకి మనం ప్రశ్నించుకోవాలి. మనం దేనికి భయపడక్కర్లే, మన ఓన్ కర్మలకే మనం భయపడాలి. ఒక మర్డరరు ఒక మంచి అతని గురించి మాట్లాడారు పోల్చుకుని. సో వేరే వాళ్ళకి మనం ఎంత కీడు చేస్తున్నాము, వేరే వాళ్ళకి మనం ఎంత మంచి చేస్తున్నాం అనేది మీకు మీకే తెలుస్తుంది. అది కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవడం వేరు, కర్మ సిద్ధాంతాన్ని మన కణకణంలో అలవర్చుకోవడం వేరు, దాన్ని ఆచరించడం వేరు. సో ఈ రెండు వేరు వేరుగా ఉన్నాయి. కర్మ సిద్ధాంతం గురించి ఇది వేరు, జీవించడం వేరు. ప్రతిదీ కూడా మనం అకౌంట్ అకౌంట్ బుక్ ఉంటుంది, అన్నీ రాస్తూ ఉంటారు. మనం ఏదో మనకు తెలిసి తెలియదులే, ఒక్కడివే చేస్తున్నాం కదా, మన మైండ్లో ఉందో ఎవరు తెలుస్తుంది, మన ఉద్దేశాల్లో ఉన్నాయి ఎవరు తెలుస్తుంది అని అనుకుంటాం. అన్నీ రికార్డ్ అవుతుంటాయి ఇక్కడ. నేను ఇక్కడి నుంచి మంచి మాటలు మాట్లాడవచ్చు, ఇక్కడి నుంచి నేను అందరినీ తిట్టుకుంటూ ఉండొచ్చు, అన్నీ రికార్డ్ అవుతాయి. ప్రతిదీ ఒకటే కోణంలో ఉండాలి. ఉద్దేశాలు, ఆలోచనలు, మాటలు, చేతలు, భావనలు అన్నీ ఒకటే ధీటుగా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. సో ఎక్కడ కూడా మనము హాని చేయకుండా ఉండాలి. ప్రతి ఒక్క క్షేత్రంలో కూడా మనం హాని చేయకుండా ఉండాలి. ఈ ఐదు క్షేత్రాలు కర్మక్షేత్రాల్లోకి వస్తాయి. ఉద్దేశాలు, ఆలోచనలు, భావనలు, మాటలు, చేతలు, ఈ ఐదు క్షేత్రాలు కర్మక్షేత్రాలు. ఈ ఐదు ఈ ఐదిట్లో మన ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. లా ఆఫ్ కర్మ అంటే అదే, నువ్వు ఏది ఇస్తావో అదే తిరిగి వస్తుంది. జనరల్గా మనము మనకి ఏం కావాలో తెలుసుకోం ఫస్ట్. వేరే వాళ్ళు మనకి ఏది ఇస్తారో మనం అదే ఇస్తాం, అవునా కదా? కానీ అట్లా కాదు కర్మ పనిచేసేది. మీకేం కావాలో అదే ఇవ్వండి, అదే వస్తుంది. ఫస్ట్ మీకు ఏం కావాలో ఏంటో తెలుసుకోండి. మీకు రెస్పెక్ట్ కావాలా, రెస్పెక్ట్ ఇవ్వండి, రెస్పెక్ట్ వస్తుంది. మీకు ప్రేమ కావాలా, ప్రేమ ఇవ్వండి, ప్రేమ వస్తుంది. నాకు వాళ్ళ ప్రేమను ఇవ్వలేదు కాబట్టి నేను ప్రేమను ఇవ్వను, నాకు వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వలేదు కాబట్టి నేను రెస్పెక్ట్ ఇవ్వను కాదు. నీకు రెస్పెక్ట్ కావాలా, రెస్పెక్ట్ ఇవ్వు, రెస్పెక్ట్ వస్తుంది. Give respect, take take respect అన్నారు. టేక్ రెస్పెక్ట్, గివ్ రెస్పెక్ట్ అన్నారా?
సో ప్రతిదీ కూడా మనకి ఏం కావాలో మనం వేరే వాళ్ళకి ఇస్తే అది మనకు వస్తుంది. ఎప్పుడు కూడా ఈ కర్మ సిద్ధాంతాన్ని మనము మైండ్లో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. అప్పుడే మనము మెల్లిమెల్లిగా మనం కర్మలను చేసి అక్కడ పై లోకాల్లో మనకు ఆయన అన్నారు వీసా పాసు అన్నారు. అక్కడ వీసా పాసు ఎలా వస్తుంది? సకర్మలు చేసుకుంటేనే వస్తుంది, మాట్లాడినందువల్ల రాదు. అన్ని సక్రమంగా ఉంటేనే వస్తాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క జ్ఞానాన్ని చేతులు జోడించుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని విని నేర్చుకుంటే అందరికీ అది వస్తుంది. అది నేర్చుకుంటారు, కణకణంలోకి ఉంటుంది. లా ఆఫ్ కర్మ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మనకి ఆఖరి రోజున మనకి ఆయన చక్కని మెసేజ్ ఇచ్చారు, మనం అది పాటిద్దాం. Thank you very much.
ఈరోజు ఎన్ని రోజు? పదకొండవ రోజు. హైదరాబాదు ట్రస్ట్ వారు పర్వాలేదా అరేంజ్మెంట్స్? గట్టిగా ఎన్ని మార్కులు వేస్తున్నారు? కాదు, వంద అంటే ఒప్పుకోను, అది తప్పది. వంద అంటే మీరు సున్నాలు అని అర్థం. యాభై మార్కులే. అందరు మీ అందరికి మైక్ ఇచ్చినామా? ఇయ్యలే కదా, ఇచ్చినామా? ఇస్తే గుంజుకుంటున్నాం కాబట్టి యాభై మార్కులే. ఉన్న దాంట్లో చాలా బాగా చేశాం. మొత్తం హైదరాబాద్ ట్రస్ట్ బృందానికి గట్టిగా చప్పట్లతో ధ్యాన భాగ్యనగరం బృందానికి, ఎందుకంటే అందరం కలిసి చేసుకున్న మూడు నెలల నుంచి రాత్రనక పగలనక ప్రతిదీ మైక్రోగా చూసి ఈ కార్యక్రమాన్ని యాభై వేల మందికి ఐడి కార్డ్స్ ఇష్యూ చేశాం. ఈసారి యాభై వేల మంది వచ్చారు. ఇంత గొప్పగా కొన్ని లక్షల మంది, దాదాపు కోటికి దగ్గరగా మంది టీవీలలో చూశారు. Patriji Dhyana Mahayagam ఎందుకు చేశాం? ప్రపంచ శాంతికి, విశ్వశాంతికి, ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి హాయిగా ఉండాలన్న ఒక ఏకైక లక్ష్యంతో చేసిన ఈ యాగం ఒక గొప్ప యాగం. రెండు వేల ఇరవై నాలుగులో ఈ యాగంతో, ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీతో ప్రపంచంలో ప్రతి ప్రాణి హాయిగా ఉండాలన్నదే మన లక్ష్యం. ఈరోజు ముగింపు రోజున ఒక గొప్ప శాకాహారి, మనం నిన్న మొన్న శాకాహారులేనం, ఆయన ముప్పై సంవత్సరాల కింద ఒక కారణంతో శాకాహారి అయి ఈరోజు మనం ఆఖరి రోజైనా పిలవగానే వచ్చిన వ్యక్తి ఏ వెంకటేశ్వర రెడ్డి గారికి, తర్వాత వెంకట్ గారికి, వారు ఒక గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు, అది ప్రాపంచికం అనవసరం, వారికి లేచి నిలబడి మనం స్వాగతం పలకాలి. ఏవి రెడ్డి గారు గట్టిగా చప్పట్లతో.
కూర్చోండి. అయితే వీరు ఈ జన్మలో శాకాహారి అయినరు ఒక కారణంతో. కారణం చెప్తారు, ఎందుకు శాకాహారి అయింది అనేది చెప్తాడు. అంటే వారు గత జన్మలోనే ధ్యానం కంప్లీట్ చేశాడు కాబట్టి ఈ జన్మలో శాకాహారి అయింది, అంతే కదా. అయితే మీరు ఎందుకు శాకాహారి అయినరన్నా గది చెప్పండి అంతే.
ఇది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో అయోధ్య రామ్ మందిర్ ఇష్యూ జరిగేటప్పుడు మన హైదరాబాద్లో అల్ కబీర్ అని ఒక జంతు వధశాల ఉంది. ఆ టైంలో నేను బజరంగ్ దళలో పనిచేసేవాడిని. అప్పుడు పొద్దున మాపన రెండు పూటలు మాంసం లేకుండా తినేవాడిని కాదు. కానీ నాకు ఒక బాధ్యత అప్పగించి ఆ అల్ కబీర్ మనం ఊహించాలని రాఘవులు గారు, ఈ ప్రాంత ప్రచారక్ గారు నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. సో మేము అల్ కబీర్ దగ్గరికి పోతే ఆ గోవధ జరిగేది రోజు. అక్కడ బర్రెలు కానీ ఆవులు కానీ అన్నీ చంపేది. వాళ్ళు ఆవులు చంపట్లేదు, బర్రెలే చంపుతున్నాం, అవి చంపుతున్నాం అని పోలీస్ ప్రొటెక్షన్ తోటి మమ్మల్ని లాఠీ చార్జీలు చేసి కొట్టి పంపించేవారు. సో నాకు ఒక రోజు అదే అనిపించింది, ఏ జంతువు అయినా జంతువే, ఆవు అయితేంది, బర్రె అయితేంది, మేక అయితేంది, కోడి అయితేంది, దాన్ని చంపి మనం తిన్నప్పుడు వాడిని చంపొద్దు అంటున్నాం, మనం తింటున్నాం అనే కారణంతో నేను మానేసిన. ఆ రోజు మానేస్తే ఈ రోజు వరకు మళ్ళీ తినలే ఇక. అది నా రీజన్ ఎందుకు వెజిటేరియన్ అనేది. ఒకనికి చెప్పేటప్పుడు మనం ఇంప్లిమెంట్ చేయకుండా మనం చెప్పడం అనేది తప్పు. ఈ మంచి మాటలు అందరూ చెప్తారు, తప్పు చేయొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు. వాడు తప్పు చేస్తూనే ఉంటాడు, చెప్పేటోనికి చెప్తాడు, అది కరెక్ట్ కాదు. ఇందాక అమ్మగారు చెప్పినట్టు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇప్పుడు మనం రఫ్గా ఏ రా ఇక్కడ రా అంటాం, వాడు రా అంటే మనకు బాధ అవుతుంది. మనం ఏమండి ఇక్కడ రండి కూర్చోండి అంటే వాడు కూడా వస్తున్నా సార్ అంటాడు. సో మనం ఏమిస్తే అదే వెనక్కి వస్తుంది. న్యూటన్స్ థర్డ్ లా అంటారు సైన్స్లో. మనం బాల్ అటు వేస్తే ఎంత ఫోర్స్ తోటి వేస్తే అంత ఫోర్స్ తోటి వెనక్కి వస్తుంది. మనం మంచి పంచితే మంచి మనకు వస్తుంది, చెడు పంచితే చెడు వస్తుంది. మనం రా అంటే వాడు రా అంటాడు. సో మనం మర్యాద ఇస్తే మనకు మర్యాద వస్తుంది. సో ఏదున్నా కూడా అసలు ఈ నాది కూడా ఈ ప్రాంతమే. ఈ రోడ్డు మీద వస్తా పోతా ఎప్పుడున్న పిరమిడ్ అంటే ఒక స్ట్రక్చర్ అనుకున్నా తప్ప ఇక్కడికి వస్తే ఇంత ఆధ్యాత్మికంగా, ఇంత స్పిరిచువల్గా ఇంతమంది పార్టిసిపేట్ ఉన్నారని నేను ఎన్నడూ ఊహించలే అసలు.
ఇది ఇది వన్ టెన్త్ ఇది వన్ టెన్త్ అన్న, అందరు వెళ్ళిపోయారు. ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ ప్రాంగంలో కాళ్ళు పెట్టడానికి ప్లేస్ లేకుండా పరిస్థితి ఉండే. ఇది అంతా వెళ్ళిపోయారు.
అదే అది చాలా ఆనందమైంది నాకు. ఇంత పొద్దున, ఇంత చలికాలం, ఈరోజు ఆదివారం, కొత్త సంవత్సరం వస్తుందని ముసుగులు దాన్ని అందరూ వండుకొని ఎవ్వరు లేవలే. ఈ తెల్లారి ఈడికి వచ్చేసరికి పొద్దున ఆనందంగా డ్యాన్సులు చేస్తున్నారు, నాట్యం ఆడుతున్నారు. ఒక ముసలమ్మ తెల్ల వెంట్రుకలు వేసుకొని దాదాపు ఎనభై రెండు ఎనభై మూడు ఏళ్ళు ఉంటుంది, ఆమె డ్యాన్స్ చేస్తే నాకు కూడా డ్యాన్స్ చేయాలనిపించింది అక్కడే. సో ఇది నాకు నాకైతే విజయభాస్కర్ అన్న మంచి అవకాశం ఇచ్చిండు. అసలు ఇంత మంచి ఆధ్యాత్మిక కేంద్రం ఇక్కడ ఉందని నాకు తెలియదు, తెలియపరిచినందుకు, ఇక్కడ పార్టిసిపేట్ చేయించినందుకు చాలా thanks, కృతజ్ఞుని నేను.
హైదరాబాదులో ఒక రెండు వందల ఎకరాల స్థలం అప్పటి ప్రభుత్వం ఒక వ్యక్తికి కట్టబెట్టింది, ప్రైవేట్ అతనికి. ఆ హైదరాబాద్లో దాన్ని కొండాపూర్ ఏరియాలో కొన్ని రోజులు కొట్లాడి ఏ ఒత్తుళ్ళు వచ్చినా వినకుండా మళ్ళా పార్క్ రిస్టోర్ చేసిన ఉద్యమం కూడా వారు చేశారు, గట్టిగా చప్పట్లతో. అయితే శాకాహారి కానీ ఒక ప్రిన్సిపల్గా కానీ ఇవన్నీ ఉండడం అంటే వారు గత జన్మల్లోనే ధ్యానం కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు సంఘానికి ఎన్నో పనులు చేస్తుంటారు మన ఏవి రెడ్డి గారు. ఇంకా సార్ ఇంకేమన్నా మొత్తం మీకు ఇంకా ప్రాంగణం చూపించలే, ఓన్లీ ఇక్కడికే వచ్చారు. మొత్తం కొద్దిగా కమ్యూనికేషన్లో డిలే అయింది, అంతా ప్రాంగణం చూపిస్తాం. ఇక్కడ ఉన్నవారే గ్రామీణ ప్రాంతాల నుంచి అన్యం పుణ్యం జరగని ఒక యోగులు, ప్రాపంచికంగా బీదవారు ఉండొచ్చు కానీ ఆధ్యాత్మికంగా అత్యంత ధనవంతులు నా ఎదురుగా కూర్చున్నవారు. మీరు ఎవరిని కదిలించినా ఇరవై నాలుగు గంటలు అనర్గళంగా భగవద్గీత చెప్తారు. ఇరవై నాలుగు గంటలు మీరు ఏ ప్రశ్న అడగండి ఆధ్యాత్మికంగా వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. That is the power of meditation, power of our గురువు పత్రిజీ. అలా వీళ్ళు మొత్తం ఇలా కంకణం అంతా ప్రపంచమంతా రెండు వేల నలభై సంవత్సరానికి ప్రపంచంలో ప్రతి వ్యక్తి ధ్యానం చేయాలన్న ఏకైక లక్ష్యంతో చేస్తున్న మిషన్, చేస్తున్న ఉద్యమం ఇదంతే. అవునా? రైట్. వెంకటన్న,
అందరికీ నమస్కారం అండి. నేను ఎప్పుడు ఇంతవరకు ఫస్ట్ టైం భాస్కర్ రెడ్డి అనే మైక్ పట్టుకుంటున్నాను. నాకు ఎప్పుడు మైక్లో మాట్లాడే అలవాటు లేదు. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మైకుకున్న పవర్ అదే, అలవాటైతే మళ్ళీ ఉండలేరు మైక్ లేదు.
సో ప్రతి సంవత్సరం రావాలనిపించింది నాకు. ఇక్కడికి రాగానే లోపలికి వస్తుంటే ఆ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. స్టేజ్ ఎక్కుతుంటే కూడా జనరల్గా డివోషన్స్ అంటే ఏందో టీవీలో చూస్తుంటాము, కానీ రియల్గా చూస్తుంటే ఆ సంతోషం అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు విజయభాస్కర్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలండి.
Thank you.
మరొకసారి ఈరోజు విచ్చేసిన ఒక యోగి, కర్మయోగి, ఒక శాకాహారి, గట్టిగా చప్పట్లతో వారికి మన అభినందనలు, కృతజ్ఞతలు తెలపాలి గట్టిగా. నేను కూడా వారమ్మడి వెళ్తున్నాను. వచ్చే సంవత్సరం మరలా కలుస్తాం. రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క క్షణం, ఒక్క ధ్యాని ఒక్క క్షణం వృధా చేయకూడదు. మన లక్ష్యం పత్రిజీ శక్తి స్థల నిర్మాణం. మన లక్ష్యం ధ్యాన జగత్, మన లక్ష్యం శాకాహార జగత్, మన లక్ష్యం ఒక ఉద్యమం మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగులో చేసుకొని రెండు వేల ఇరవై నాలుగులో పత్రిజీ ధ్యాన మహాయాగం అత్యంత అద్భుతంగా జరుగుందాం. రెండు వేల ఇరవై నాలుగు పిఎస్ఎస్ మూమెంట్ ఒక ఉద్యమం మాదిరిగా జరగాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీడియా అంతా మన దగ్గరికి వచ్చింది కాబట్టి ఈరోజు ఆ శపథం తీసుకుంటున్నాం. అవునా? మన లక్ష్యం శక్తి స్థల నిర్మాణం. Bye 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 bye.